ఈరోజు మనం బొంగు చికెన్ పాలేరు, అరకు, మారేడుమిల్లి గిరిజన ప్రాంతంలో ఎక్కువగా ఆదివాసీ గిరిజనులు బొంగు చికెన్ని మంచిగా తయారు చేసి ఆ ప్రాంతంలో వెళ్ళిన విహారయాత్రలకు ఇది అందిస్తారు. చాలా రుచికరంగా, చాలా అందంగా చూడటానికి బాగుంటుంది. ఈ బొంగు చికెన్ తయారు చేసే విధానం మనకి ఈరోజు ఈ వీడియోలో మీరు చూడొచ్చు. మనం నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు ఈ ఏజెన్సీ ప్రాంతమైన అరకు కానీ, పాలేరు కానీ, మారేడుమిల్లి కానీ ఈ ప్రాంతంలో ఎక్కువగా చలి తీవ్రత ఎక్కువ ఉంటుంది, మంచు ప్రాంతం ఎక్కువగా ఉంటుంది, ఎత్తైన కొండలో ఎక్కువగా ప్రాంతం ఉంటుంది, ఎక్కువ ఎత్తు పల్లెలతో కూడుకున్న మంచి సుందరమైన ఆహ్లాదమైన ప్రదేశం మంది. ఆ ప్రదేశంలోని ఎక్కువగా ఆదివాసీ గిరిజనులు అడవి నుంచి ఆ బొంగులు తీసుకొచ్చేసి ఇక్కడి ఆ భోజనం చికెన్ తీసుకొచ్చేసి దాన్ని శుభ్రం చేసిన తర్వాత వివిధ మసాలాలకు సంబంధించింది వేసి దానికి సంబంధిత కారం కానీ ఉప్పు కానీ వేసుకొని ఈ బొంగులో దాన్ని కూర్చి ఆ బొంగుతో వేడిగా నిప్పులు పెట్టి కాలుస్తారు. కాల్చిన తర్వాత అది ఆ బొంగులోనే ఎక్కువగా ఉడుకుతూ ఉంటుంది. ఎందుకంటే బొంగులో కొంత నీరు ఉంటుంది, ఆ నీరుతోనే ఆటోమేటిక్గా వేడిగా ఉడుకుతూ ఉంటుంది, కాలిపోతూ ఉంటుంది, మంచిగా ఉడికిద్ది. మన సరిపడా కారం వేసుకుని మంచిగా దట్టించి మనం వండితే ఏదైతే ఆది మానవులు ఏదైతే మట్టి పాత్రలతో లేదా కాల్చి ఏ విధంగా తిన్నారో ఆ ప్రాంతంలో ఆదివాసులు కూడా అదే సంస్కృతిని ఉపయోగించుకుంటూ వాళ్ళు ఈ బొంగు చికెన్ని ప్రసిద్ధిగాంచింది. మారేడుమిల్లి కానీ, పాలేరు కానీ అరకు ప్రాంతంలో చాలా ప్రసిద్ధిగాంచింది. పర్యాటకులు చాలామంది వచ్చి ఈ బొంగు చికెన్ తిని చాలా సంతోషిస్తారు. ఎందుకంటే ఆదివాసులు వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాల్లో వచ్చిన కొన్ని కొన్ని వంటకాల్లో ఈ బొంగు చికెన్ ఒకటి చెప్పొచ్చు. ఇది రాను రాను మంచి ప్రసిద్ధి కాంచింది. చికెనే కాకోకుండా వివిధ మాంసకృతులకు సంబంధించినవి కూడా దీంట్లో వాడచ్చు, వండుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఇప్పుడు స్టీల్ పాత్రల్లో లేదా కుక్కర్లో వచ్చి వాటిలో వండితే అవి ఆ పదార్థాలు ఏ విధంగా మిళితమైంది అన్నది కూడా మనకి అర్థమవుతుంది. కానీ బొంగులో మనకి వండుతూ ఉంటే చక్కగా సమపాళ్ళల్లో ఉడికి ముక్క కూడా మంచిగా మెత్తగా కారం పట్టేసి సాల్ట్ సంబంధిత వేసిన మసాలాలు కూడా పట్టి చాలా అందంగా బాగుంటాయి మనకి. ఏదైనా కూడా బొంగు చికెను చూడటానికి లేదా తినటానికి కూడా చాలా అందంగా బాగుంటుంది. అందుకోసమే మీరు విహారయాత్రకి వెళ్ళేటప్పుడు ఆ ప్రాంతంలో బొంగు చికెన్ తినాలని NEW HV MEDIA కోరుతుంది. ఎందుకంటే మేము ఆ రోజు ఈ బొంగు చికెన్ని వండించుకొని తిన్నాము. ఆ రుచి అమృతం మధురంగా ఉందని మనం చెప్పవచ్చు. దాని ఆ వాసన కూడా చాలా వేసిన ఆ బొంగులో నుంచి వచ్చిన ఈ మసాలాలు కానీ వీటికి సంబంధించింది కూడా కొంచెం వాసన కూడా చాలా బాగుంటుంది. మేము వెళ్ళిన రోజు వాతావరణం చాలా కూల్గా ఉంది, మబ్బు పట్టి ఉంది వాతావరణం అంతా. అది చూడండి, మబ్బు పట్టేసి ఉంది. అలాంటి చిన్న చిన్న జల్లులు పడుతున్నాయి. అంటే నవంబర్ నుంచి ఫిబ్రవరి దాకా అయితే ఆ ప్రాంతంలో ఎప్పుడు వర్షం పడిద్దో, ఎప్పుడు చల్లగాలి వస్తుందో, ఎప్పుడు ఎండ వస్తుందో చెప్పలేము. ఎందుకంటే ఎత్తైన ప్రదేశం, దాదాపుగా మేఘాలకు కొండలు తాగుతూ ఉంటాయి. లేదా ఎండాకాలం కూడా దాదాపుగా చల్లగా బాగా కూల్గా ఉంటుంది. ఈ ప్రాంతం చూడచక్కగా అందంగా ఆహ్లాదంగా ఉంటుంది. మనం ఈ ప్రాంతం చూస్తూ ఉంటే చూడండి ఎంత చల్లదనంగా చాలా మబ్బులు దగ్గరగా కొండలుగా వచ్చి ఉంది. మనకి బొంగు చికెను దాని చూడండి, దీంట్లో పాత్రలో వేసాం, వేసి ఎంత వేడిగా ఉంది. దీన్ని రుచి చూసి ఆ రుచి మీకు కూడా చూపిద్దామని మేము ఈరోజు బొంగు చికెన్ని రుచి చూద్దాం అనుకుంటున్నాం. మేము కూడా ఇదే మొదటిసారి. చాలామంది మిత్రులు యూట్యూబ్ మిత్రులు చెప్పారు, మేము కూడా ప్రయత్నం చేస్తున్నాం. 2 ఆర్డర్ తీసుకున్నాం. ఇద్దరు మిత్రులు మేము కలిసి దీన్ని ఈరోజు భోంచేద్దామని చూస్తున్నాం. దీంతో పాటుగా బిర్యానీ కూడా వండించాం. బిర్యానీ మరియు బొంగు చికెన్తో ఈరోజు మేము ఈ మంచి ఆహ్లాదమైన వాతావరణంలోని మంచి మంచి చికెను, బొంగు చికెన్ని రుచి చూస్తున్నాం. ఏదైనా కూడా ఈ ప్రాంతం వెళ్ళిన విహార యాత్రికులు పాలేరు కానీ, అరకు కానీ, మరియు మారేడుమిల్లి ప్రాంతం వెళ్తే బొంగు చికెన్ తినాలని కోరుచున్నాం. చాలా రుచిగా చాలా బాగుంది. ఏదైనా కూడా మీరు ఆ ప్రాంతం వెళ్ళినప్పుడు ఆ ప్రాంతాలతో పాటుగా ఇవి కూడా ఎంజాయ్ చేయాలని కోరుచున్నాం. ఇప్పటి వరకు చూసి లైక్ కొట్టినందుకు, సబ్స్క్రైబ్ చేసినందుకు అందరికీ.